బిల్లు సోమవారం నాడు ప్రవేశపెడతారు న్యాయశాఖ మంత్రి అని ఒక వార్త వచ్చింది. దీని మీద నేను ఈరోజు ఆదివారం ప్రజాశక్తిలో అలాగే నవ తెలంగాణలో జమిలి పాట రాజ్యాంగానికి పోటు అని వ్యాసం రాశాను. దీంట్లో ఉన్న అసలు రాజకీయ ఉద్దేశాలు ఏంటి, ఎందుకు తెస్తున్నారు, ఇది అసలు రాజ్యాంగ స్వభావానికి విరుద్ధమైంది అన్నటువంటి అంశాన్ని కూడా. అయితే ఇప్పుడు తాజా సమాచారం ప్రకారం సోమవారం ప్రవేశపెట్టడం లేదు, వారాంతంలో వీకెండ్లో తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఈ 2 రోజులు రాజ్యాంగం మీద చర్చ జరుగుతుంది కాబట్టి దీన్ని తర్వాత తీసుకుందామని భావిస్తున్నారు. ప్రభుత్వ వైఖరిలో ఏం మార్పు లేదు, ఎందుకంటే కేబినెట్ ఇటీవలనే ఈ బిల్లును ఆమోదించింది, అంటే బిల్లు ముసాయిదాన్ని పెట్టాల్సిన దాన్ని. కాబట్టి ఈ బిల్లు వాస్తవానికి ఇది 2023లో మొదలైంది. 2023లో ఆ ఉత్తర్వు ఉన్నత స్థాయి కమిటీ 11019/3/23 ఆ బిల్లు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన కమిటీ చేశారు. నిజాన్ని నిర్ణయం చేసి దాన్ని ఎలా అమలు చేయాలో చూడడానికి అధ్యయనం చేయమన్నారే కానీ కోవింద్ కమిటీకి ఏమీ అధికారాలు ఏమి ఇవ్వలేదు. వాళ్ళు సహజంగా ప్రభుత్వం కోరుకున్నట్టే చెప్పారు. కానీ దీంట్లో చాలా సమస్యలు ఉన్నాయి. రెండు రకాల అంశాలు చెప్తాను నేను. ఒకటి, రాజ్యాంగం 75(3) అధికరణం లోక్సభ పదవీ కాలాన్ని, 164(1) శాసనసభల పదవీ కాలాన్ని చెప్తూ ఉన్నాయి, విడివిడిగా చెప్తున్నాయి, విడివిడిగా. దాన్ని నోట్ చేయాలి మనం. రెండు సమావేశాల మధ్య వ్యవధి 6 నెలలకు మించి ఉండకూడదు. ఇది ఒక్కటే అంశం ఉంది. పదవీ కాలం అంటూ ఏం లేదు వీటికి, పదవీ కాలం అంటూ ఏమీ లేదు. ఎందుకు అంటే 83(2) అధికరణం, ఆర్టికల్ 83(2) లోక్సభకు సంబంధించి, 172(1) ఇది అసెంబ్లీలకు శాసనసభకు సంబంధించి దాని గడువు డ్యూరేషన్ ఎంత అని చెప్తున్నాయి. ఏం చెప్తున్నాయి అంటే ఇతరేతరంగా, if not dissolved earlier, అవి రద్దయి ఉండకపోతే మటుకు 5 ఏళ్ల పదవీ కాలం అంటున్నాయి. అంటే 5 ఏళ్ల పదవీ కాలం రద్దు కాకపోతేనే, రద్దు అయితే మళ్ళీ కొత్తగా సభ మొదలవుతుందని. కాబట్టి 5 ఏళ్ల పదవీ కాలం ఉన్నట్టు 5 ఏళ్లను ఇప్పుడేదో మార్చాలనుకోవటం అది కాదు ఇక్కడ. రెండవది, దేని విషయం దాన్ని రాజ్యాంగం విడిగా చెప్తుంది, లోక్సభను శాసనసభను కలిపి చెప్పట్లేదు. అలాగే లోక్సభకు సంబంధించిన ఈ విషయం చెప్పాక ఆర్టికల్ 85 85 లోక్సభను రద్దు చేయడానికి ఉన్న అవకాశాలు చెప్తుంది. అవకాశాలు రద్దు చేశారు, ఇందిరాగాంధీ చేశారు అంటే చివరిలో. చరణ్ సింగ్ కొద్ది రోజులే ఉన్నా ఆయన కూడా సిఫార్సు చేశారు. వాజ్పేయి కూడా కొంచెం ముందుగానే రద్దు చేసి మధ్యంతర ఎన్నికలకు వెళ్ళారు. కాబట్టి లోక్సభ రద్దుకు సంబంధించిన అధికరణం కూడా ఉంది, ఆర్టికల్ 85. ఆర్టికల్ 172 172వ అధికరణం శాసనసభను రద్దు చేయడానికి గవర్నర్ ఏ పరిస్థితులు అంటే ముఖ్యమంత్రి సిఫార్సు చేస్తే రద్దు చేయొచ్చు. ఏడాది ముందు చంద్రబాబు చేశారు, కేసీఆర్ చేశారు. ఇది కాకుండా రాష్ట్రాల విషయానికి వస్తే ఆర్టికల్ 356 గవర్నర్ రాష్ట్రపతికి నివేదిక పంపి రాష్ట్రపతి పాలన పెట్టే అవకాశం, శాసనసభను రద్దు చేయొచ్చు, సస్పెండెడ్ యానిమేషన్ సుప్త చేతనావస్థలో కూడా పెట్టవచ్చు. కానీ రద్దు చేసిన ఉదాహరణలే చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ వీటి పదవీ కాలం కానీ రద్దు పద్ధతులు కానీ లోక్సభ రాజ్యాంగంలో స్పష్టంగా ఉన్నాయి. అటువంటిప్పుడు వీటన్నింటినీ గుండు గుత్తగా ఒకటే విధంగా చేసేసి ఒకే ఎన్నిక ఒకే దేశం, వన్ నేషన్ వన్ ఎలక్షన్ ONOE అనే పాట ఇది రాజ్యాంగ స్ఫూర్తిని ప్రతిబింబించదు. ఎందుకంటే భారతదేశ రాజ్యాంగం India is a union of state అంటుంది. స్టేట్స్ are ఏమనాలి, parts of the union అనడం లేదు. రాష్ట్రాలన్నీ కలిస్తే యూనియన్ అయింది, కేంద్రం అయింది. కానీ కేంద్రం నుంచి భాగాలుగా రాష్ట్రాలు లేవు. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది, ఒక రాష్ట్ర శాసనసభలో మెజారిటీ కోల్పోతే ప్రభుత్వం ఆ సభ రద్దు కావాలి. అలా కాకుండా కృత్రిమంగా కొనసాగిస్తే ప్రజాస్వామ్యంలో అతి ముఖ్యమైనది భారతదేశానికి సంబంధించినంత వరకు రిప్రజెంటేటివ్ డెమోక్రసీ, ప్రజా ప్రాతినిధ్యంతో పరిపాలించటం. ప్రజా ప్రాతినిధ్య హక్కు మీరు ఎప్పుడైతే కోల్పోతారో, ఒక ప్రభుత్వం లేదా ఒక పాలక కూటమి ఎప్పుడైతే కోల్పోతుందో అప్పుడు వాళ్ళు పాలించకూడదు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఒకే దేశం ఒకే ఎన్నిక అనడం వల్ల రెండు దుష్పరిణామాలు లేదా కలుగుతాయి. ఒకటి, కృత్రిమంగా 5 ఏళ్ల పాటు వన్ కంట్రీ వన్ నేషన్ అన్నాం, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నాం కాబట్టి అప్పటి వరకు దీన్ని పొడిగించటమో ఏదో ఒకటి చేయాలి. లోక్సభకైతే, శాసనసభకైతే పోనీ ఒక రాష్ట్రం అనుకోవచ్చు, లోక్సభకే ముందుగా పోతే ఉదాహరణకు వాజ్పేయి ప్రభుత్వం రెండుసార్లు పడిపోయింది, ఇందిరాగాంధీ మధ్యంతరంగా రద్దు చేశారు, విపి సింగ్ ప్రభుత్వం పడిపోయింది, గుజ్రాల్ ప్రభుత్వం పడిపోయింది. లోక్సభలో ప్రభుత్వం పడిపోయినప్పటికీ అసెంబ్లీలో ఇంకా అప్పుడప్పుడే వచ్చిన ప్రభుత్వాలు ఉన్నాయి. మరి అప్పుడు మధ్యంతర ఈ one nation one election theory ఏమవుతుంది? ఇవన్నీ చాలా వాస్తవికమైన సమస్యలు. రాజ్యాంగ విరుద్ధం అన్న విషయాన్ని అలా ఉంచి ప్రజాస్వామ్య సూత్రాలకు కూడా ఇవి విరుద్ధమైనవి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ బిల్లులో ఒక మాట చెప్పారన్నారు, ఏమని అంటే శాసనసభ రద్దయి కూడా ఎన్నికలు పెడితే ఆ ఎన్నిక మిగిలిన పదవీ కాలానికి మాత్రమే, అంటే 5 ఏళ్లలో 2 ఏళ్లకు అసెంబ్లీ రద్దయితే జరిగే ఎన్నిక 3 ఏళ్లకు మాత్రమే. ఇప్పుడు మనం రాజ్యసభకు, శాసన మండలికి ద్వైవార్షిక ఎన్నికలు, లేకపోతే మొన్న సాబ్జీ స్థానంలో గోపి ఎన్నికయ్యారు అనుకోండి, ఆయన చనిపోయారు కాబట్టి andhrapradesh శాసన మండలికి, లేకపోతే ఉప ఎన్నికల్లో ఎన్నికయ్యే వాళ్ళు కూడా మిగిలిన పదవీ కాలానికి వస్తారు. ఆ పద్ధతి మొత్తం సభలకు వర్తింప చేస్తాము అనేటైతే నేను ఇందాక చెప్పినట్టుగా రాజ్యాంగం స్పష్టంగా ఒక ప్రభుత్వం 5 ఏళ్ళు ఉండాలని నేను చెప్పడం లేదు. అక్కడ రద్దు కాకపోతే 5 ఏళ్ళు ఉంటుంది అంటుంది. కాబట్టి రద్దు అయిన తర్వాత వచ్చే శాసనసభ కొత్తదే, దాన్ని 3 ఏళ్ళకే ఎన్నుకోవడానికి అవకాశం లేదు. అదే ఒక శాసన మండలి సభ్యుడు, రాజ్యసభ సభ్యుడు వాళ్ళు నిర్దిష్ట కాలానికి ఎన్నికయ్యారు, శాసనసభ్యుడు కూడా నిర్దిష్ట కాలానికి ఎన్నికయ్యారు కాబట్టి మిగిలిన కాల పరిమితిని. కానీ సభ అన్నదానికి 5 ఏళ్లే కాలపరిమితి అని రాజ్యాంగం ఎక్కడ స్పష్టంగా చెప్పడం లేదు. ఇంకా రెండో విషయం, లోక్సభకు శాసనసభకు ఉండే సంబంధాన్ని గురించి కూడా రాజ్యాంగం ఏం చెప్పడం లేదు. అటువంటిప్పుడు వాటిని వీటిని కలిపి ఎలా పెడతారు? 1960 వరకు దేశంలో ఒకేసారి ఎన్నికలు జరిగాయి అని ఒక థియరీ చెప్తున్నారు. ఓకే, ఎందుకు జరిగాయి? కాంగ్రెస్ గుత్తాధిపత్యం ఉంది కాబట్టి జరిగాయి. కానీ ఎప్పుడైతే మీకు బహుళ పార్టీ వ్యవస్థ, అనేక పార్టీలు, ప్రాంతీయ పార్టీలు వచ్చాయి, అది సాధ్యం కాలేదు, కాదు కూడా ఇక ముందు కూడా. కాబట్టి సుస్థిరత తీసుకొస్తామంటున్నారు, కానీ దీనివల్ల అస్థిరత తీసుకురాగలుగుతారు తప్ప మాటి మాటికి ప్రభుత్వాలు పడిపోతే అక్కడ బాధ్యత కలిగిన వాళ్ళు ఉండరు. రకరకాల కృత్రిమమైన పద్ధతుల్లో పొడిగించాలి. లోక్సభలో పొడిగిస్తే మరింత సమస్య అవుతుంది. కాబట్టి కనీసం ఇప్పుడు 18 సవరణలు చేయాలంటున్నారు. 18 సవరణలు చేయడానికి కావాల్సిన బలం ఉందా అంటే, ఉదాహరణకు ఇప్పుడు దీనికి లోక్సభలో ఇది ఆమోదం పొందాలంటే 362 మంది ఎంపీల మద్దతు కావాలి. వీళ్ళకి ఎన్డీఏకి అన్ని కలిపితే ఉంది 299. ఓ 19 మంది వైసీపీ లాగా, బీఆర్ఎస్ లాగా ఇండియా రెండిట్లో లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. రాజ్యసభ ఇంకా కష్టం. రాజ్యసభలో ఎన్డీఏకి మా మెజారిటీ లేదు. సో ఇప్పుడు 164 మంది మద్దతు కావాలి రాజ్యసభలో, ఉన్నది 125. 24 మంది తటస్థము లేకపోతే ఎటు తేల్చుకొని వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఏం చెప్తున్నారు అంటే, మాకు లేకపోవచ్చు కానీ మమ్మల్ని బలపరిచే వాళ్ళు ఉన్నారు, తటస్థంగా ఉండేవాళ్ళు ఉన్నారు అంటున్నారు. బహుశా ఇప్పుడు బిల్లు వాయిదా వేశారు అంటే కూడా ఇంకొంచెం ఈ సంప్రదింపులు ఇవన్నీ జరపడానికి చేసే ప్రయత్నం కావచ్చు. కానీ ఇది మౌలికంగా అప్రజాస్వామికమైంది, రాజ్యాంగ విరుద్ధమైంది, రాష్ట్రాల హక్కులను దెబ్బతీసేది. ఈ అంశం అయితే దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా చివరిది నేను చెప్పేది, andhrapradesh లో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఉదాహరణకు 2027లోనే ఎన్నికలు వస్తాయి, తొందరగా సిద్ధమైపోవాలని అభ్యర్థుల ఎంపిక కూడా చేస్తున్నారు జగన్. మరోవైపున ఈరోజు కూడా విజయసాయి రెడ్డి విశాఖలో కూడా చెప్పారు, 2027లో ఎన్నికల్లో మళ్ళీ గెలుస్తామని. ఎన్నికలు వస్తాయని ఎవరు చెప్పారు? రెండో మాట, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఆయన మాట్లాడారు, jamili రావు వచ్చినప్పటికీ ఆమోదించిన బిల్లును ఎన్నికలు 2029లోనే జరుగుతాయి, ఆ తర్వాత నుంచే ఇది అన్వయిస్తారు, అప్లై చేస్తారని చెప్తున్నారు. ఇక్కడ రెండు పార్టీలు వాటి వాటి ఇరకటాల్లో అవి ఉన్నాయి. చంద్రబాబు విషయానికి వస్తే ఆయన ఎన్డీఏలో భాగస్వామిగా ఉండి దీన్ని వ్యతిరేకించలేడు. ప్రాంతీయ ఎట్లాగో is also committed, ఆయన కూడా ఈ బిల్లు తెస్తున్నట్టే కదా. ఇప్పుడు ఆ బిల్లులో కూడా ముసాయిదా డ్రాఫ్ట్లో కూడా 2029 తర్వాత ఇది అమలవుతుంది, 2034 నుంచి అంటే అపాయింటెడ్ డే అన్నారు కదా. ఉదాహరణకు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటప్పుడు అపాయింటెడ్ డే 2029 తర్వాతే ఉంటుంది అని చెప్తున్నారు. కాబట్టి 2027లో ఎన్నికలు వస్తాయి అనడానికి బిల్లు ప్రకారం చెప్పలేం. కానీ రాజకీయంగా bjp ఏం చేస్తుందో ఎవరు చెప్పగలుగుతారు? ఒకసారి దానికి అధికారం వచ్చిన తర్వాత. ఇక వైసీపీ వాళ్ళు ఎందుకు సంతోషపడుతున్నారు అంటే వాళ్ళు బలపరుస్తారా ఈ పద్ధతిని? అది చెప్పకుండా 2027 దాకా ఎలాగనే ఎన్నికలు వస్తాయి. ఇది మనం 2019లో కూడా ఈ తరహా విన్నాం మనం. జగన్ ప్రభుత్వం 2 ఏళ్లలో పోతుంది, ఎన్నికలు వచ్చేస్తాయని తెలుగుదేశం వాళ్ళు చెప్పేవాళ్ళు. ఇది అనవసరమైన విషయం. బీఆర్ఎస్ కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పోయి మేము వస్తాము అని కూడా చెప్తున్నారు. jamili మీద మీ వైఖరి ఏంటంటే మేము చూసిన తర్వాత చెప్తా ఉంటున్నారు. అంటే ఇక్కడ ప్రాంతీయ పార్టీలు రెండు రాష్ట్రాల్లో కూడా గోడ మీద పిల్లుల్లాగా కొంచెం అవకాశవాదం ప్రదర్శిస్తున్నాయి. కానీ అసలు ఈ బిల్లు యొక్క ప్రాతిపదిక ప్రాంతీయ పార్టీల ఉనికికి, దేశంలో ఉన్న రాజకీయ బహుళత్వానికి, ప్లూరలిటీకి చాలా గొడ్డలు పెట్టుగా ఉండబోతుందనేది స్పష్టం. ఇంత చేసి వాళ్ళకి ఆధిక్యత, మెజారిటీ లేదు ఆమోదించడానికి కావాల్సినంత. చూడాలి మరి, ఇది చాలా సవాళ్ళు ఏముంటాయి. ఒకవేళ ఈ విధంగా తమ తక్షణ అవసరాల కోసం వీళ్ళు బలపరచడం మొదలు పెడితే మటుకు అది అవ్వచ్చు. బట్ అప్పుడు కూడా 2029 దాకా చంద్రబాబు ఆశిస్తున్నట్టుగా చేస్తారా, లేక వాళ్ళ ముఖ్యమైనది ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలో ఓడిపోయి ఉంటే కనుక తప్పకుండా 2027లో వచ్చేవి ఉత్తరప్రదేశ్తో పాటు. ఇప్పుడైతే ఎలా ఉంటుందో మనం చూడాలి. కానీ చర్చ చేస్తున్నారు, బిల్లు తెస్తున్నారు కాబట్టి ఇన్ ప్రిన్సిపల్ సూత్రరీత్యా విధానపరంగా దీన్ని ఆమోదించడానికి లేదు, ప్రజాస్వామ్య రాజ్యాంగ విరుద్ధమైంది కాబట్టి.